నా బంధువులే, దళితులందరూ నాకు దగ్గర వాళ్ళే, నా వాళ్ళే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్.
నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, దళితుల కోసం నేను ఉన్నాను.
మీరు చూస్తున్నారు ఇప్పుడు జగన్ మీడియా సమక్షంలో
ఇక్కడ దళితులు, పేదవాడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ చేయాల్సింది ఏంటంటే పేదవానికి ఎవరు తోడుగా ఉన్నాడు అన్నది ఫస్ట్ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.
మాట్లాడుతున్న దృశ్యాలు. జగన్ గారు మాట్లాడుతున్న జగన్ గారు మీడియా సమక్షంలో మాట్లాడుతున్న దృశ్యాలు.
జరిగిన అన్ని ఘటనల్లో కూడా ఎవరు ఎవరికి తోడుగా ఉన్నారని అడుగుతా ఉన్నా. జరిగిన ప్రతి ఘటనలో కూడా జరగాల్సింది ఏంది, చేయాల్సింది ఏందని అడుగుతా ఉన్నా. ప్రభుత్వం ముందుకు వచ్చి స్పందించి మేము తోడుగా ఉన్నాం పేదవాడికి అని చెప్పి చెప్పాల్సింది పోయి, ఇన్సిడెంట్ జరిగితే చేసిన వాడు తెలుగుదేశం వాడైతే వెంటనే వాడిని సపోర్ట్ చేసుకుంటూ వచ్చి ఇటువైపున వీళ్ళు ఇటువైపు ఈ పేదవాళ్ళు వైఎస్ఆర్సీపీ మనుషులని ఏం మాటలండి ఈ మాటలు?
జగన్ గారి ప్రసంగంపై మీడియా సమక్షంలో జగన్ మాట్లాడుతున్న వ్యాఖ్యలపై జగన్ గారు మాట్లాడుతుంది నిజమేనా కాదా? నిజమైతే నిజమని పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్. మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ ద్వారా జగన్ గారు మాట్లాడుతుంది నిజమా కాదా? నిజమై మాట్లాడుతున్న నిజమైతే నిజమని పెట్టండి ఫ్రెండ్స్ మెసేజ్లు, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్.
వాళ్ళని ఎందుకు నువ్వు అంటే వైఎస్ఆర్ నాకు తోడుగా అంటే ఆ తల్లికి నేను తోడుగా నిలబడితే ఆ తల్లి మీద అభాండాలు వేయడమేనా?
మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ ద్వారా జగన్ గారు నిజమే మాట్లాడుతున్నారా లేదా? నిజం మాట్లాడితే నిజమేనని పెట్టండి ఫ్రెండ్స్, కాదు అంటే కాదని పెట్టండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ ద్వారా జగన్ చేస్తున్న వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా? సమర్థించే వాళ్ళు చేస్తాని, సమర్థించకపోతే సమర్థించడం లేదని మెసేజ్ల ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్.
చేసుకొస్తున్నారు.
మీడియా ద్వారా జగన్ గారు మాట్లాడుతున్నారు, జగన్ మాట్లాడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
వీళ్ళు చేసినా చేయకపోయినా అమ్మా,
జగన్ చేసిన వ్యాఖ్యలను మీడియా ద్వారా జగన్ చెబుతున్న వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా? సమర్థిస్తే సమర్థిస్తున్నామని, సమర్థించకపోతే సమర్థించడం లేదని మెసేజ్లు పెట్టి మన హాయ్ ఫ్రెండ్స్ ద్వారా మెసేజ్లు పెట్టి జనాలకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఫ్రెండ్స్, జగన్ గారి మాటల మీద మనం కామెంట్స్ మన జనాలకు తెలియజేద్దాం. జగన్ గారు మాట్లాడుతుంది నిజమా కాదా, ఇది జగన్ గారు మాట్లాడుతున్న మాటలు నిజమా కాదా అనేది మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ ద్వారా జనాలకి నిజమైతే జగన్ గారు మాట్లాడేది నిజమైతే నిజమని మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. మన హాయ్ ఫ్రెండ్స్ ద్వారా జగన్ గారు మాట్లాడుతున్న నిజమా కాదా జనాలకి తెలియజేసే ప్రయత్నం ఫ్రెండ్స్. ఇది ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు, కించపరిచేది కాదు ఫ్రెండ్స్. జగన్ గారు మాట్లాడిన మాటలు ఇది. మనం మీడియా సమక్షంలో జగన్ గారు మాట్లాడుతున్నాయి, ఇది మనకి ఎటువంటి ఇది లేదు ఫ్రెండ్స్. జగన్ గారి మాటలు మీడియా సమక్షంలో మాట్లాడుతున్న మాటలు జగన్ గారు మాట్లాడుతుంది నిజమైతే నిజమని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్. అంతే. ఇది మన హాయ్ ఫ్రెండ్స్ ద్వారా జగన్ గారు మాట్లాడుతున్నది నిజమా కాదా అనేది మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్స్ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్, జనాలకు తెలియజేద్దాం. జగన్ వ్యాఖ్యలు నిజమా కాదా, మీడియా సమక్షంలో జగన్ గారు మాట్లాడుతుంది నిజమా కాదా? నిజమైతే నిజమని పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్. మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ ద్వారా జనాలకి జగన్ గారు మాట్లాడుతున్న నిజమా కాదా అనేది తెలియజేద్దాం friends. Please like, subscribe friends.
చేయాల్సింది వాయిస్ ఆఫ్ the voiceless
మీడియా సమక్షంలో జగన్ గారు మాట్లాడుతున్నారు నేనండి ఫ్రెండ్స్.
చేయాల్సింది ఏమిటి?
మాట్లాడేది నిజమైతే, జగన్ గారు మాట్లాడేది నిజమైతే నిజమని పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్.
మాట్లాడలేని దాని తరపున మాట్లాడడమే ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత. గొంతు
మన హాయ్ ఫ్రెండ్స్ ద్వారా జగన్ గారి ప్రసంగం మాట్లాడుతున్న మీడియా సమక్షంలో మాట్లాడుతున్న నిజమైతే నిజమని పెట్టండి, కాదైతే కాదని పెట్టండి ఫ్రెండ్స్.
విప్పలేని మనిషికి తోడుగా నిలబడడమే ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత. ఇటువంటి అభాగ్యులకు ప్రభుత్వం తోడుగా లేకపోవడం అన్నది చాలా దుర్మార్గం, దారుణం.
మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ ద్వారా జగన్ గారి ప్రసంగం చూడండి ఫ్రెండ్స్.
ఇలాంటి ఘటనలు నేను రాజకీయం చేస్తా ఉన్నానా, నేను ఇక్కడికి వచ్చి జరిగిన వాస్తవం మీ అందరికీ చూపిస్తా ఉన్నాను అన్నది మీరందరూ మీ మనస్సాక్షిని అడగాల్సిన విషయం. ఈ తల్లి నా పక్కనే ఉంది, ఈ చెల్లి నా పక్కనే ఉంది. వీళ్ళకు సమాధానం చెప్పాల్సిన విషయం. వీళ్ళకు తోడుగా ఎవరున్నారో నేను అడుగుతా ఉన్నా. వీళ్ళకు తోడుగా ఉండేందుకు ప్రభుత్వ పెద్దలు ఎందుకు ముందే రాలేదు అని అడుగుతా ఉన్నా. రాజకీయం అన్నది మీరు చేస్తా ఉన్నారు, రాజకీయం అన్నది బాధితుల తరపున మేము నిలబడితే మేము చేస్తా ఉన్నామని చెప్పి నా వైపు
జగన్ గారి మాటలపై జగన్ గారు మాట్లాడుతుంది నిజమా కాదా? నిజమైతే నిజమని కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్.
దమ్మునే అని అడుగుతా ఉన్నా. ఈ తల్లికి తోడుగా ఉండే కార్యక్రమం, ఈ చెల్లికి తోడుగా ఉండే కార్యక్రమం, ఆ చెల్లికి తోడుగా ఉండే కార్యక్రమం, ఈ చెల్లికి తోడుగా ఉండే కార్యక్రమం ఎందుకు చేయలేకపోతున్నాను అడుగుతా ఉన్నా.
మన హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ ద్వారా జనాలకు తెలియజేద్దాం.
ఈ ఘటనలో ఈ తల్లి వచ్చి
ఇది ఎవరిని మనం ఉద్దేశించి కించపరిచేది కాదు ఫ్రెండ్స్.
ఈ తల్లి తనతో పాటు వచ్చిన పిల్లలు, తన భర్త హాస్పిటల్లో చేర్చుకునేసరికి
జగన్ గారు స్వయంగా మీడియా సమక్షంలో మాట్లాడుతున్న మాటలు ఫ్రెండ్స్. ఈ జగన్ గారు మాటలు, ఆయన ప్రసంగంపై
అక్కడ ముగ్గురు అంతే కదమ్మా,
అతను ఉన్నాడు, అతనితో పాటు ఇద్దరు బయట ఉన్నారు, అతను లోపల ఉన్నారు.
మీ అభిప్రాయం, జగన్ గారు మాట్లాడుతున్న నిజమైతే నిజమని పెట్టండి ఫ్రెండ్స్ మెసేజ్, కాదంటే కాదని పెట్టండి ఫ్రెండ్స్.
అతనితో పాటు ఉన్న ఇద్దరు కూడా అక్కడే హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని చూసి వాళ్ళు జారుకున్నారు.
మన హాయ్ ఫ్రెండ్స్ ద్వారా జగన్ గారు మాట్లాడుతున్న నిజమా కాదా అనేది మనం తెలుసుకుందాం friends.
పోలీసులు ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తే న్యాయబద్ధంగా జరిగింది, అప్పుడే న్యాయం బయటకు వస్తుంది.
Please like, subscribe friends.
ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నాడు, ఎవడన్నా దిశ బిల్లును, దిశ యాప్ను ఎవడన్నా కాల్ చేస్తాడా చెప్పండి. దిశ యాప్ను,
జగన్ గారి ప్రసంగంపై
దిశ చట్టాన్ని, దిశ యాప్ను, దిశ చట్టాన్ని మంచి చేసే దీనిని బుద్ధున్నాడు ఎవడన్నా కాల్ చేస్తాడా చెప్పండి.
మీ అభిప్రాయాలు తెలియజేయండి ఫ్రెండ్స్. జగన్ గారు నిజంగా మాట్లాడుతున్నారా, మాట్లాడేది నిజమేనా కాదా? నిజమైతే నిజమని పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్.
ఈ బుద్ధి లేని ఈ మనిషికి, ఈ పప్పు లాంటి ఈ మనిషికి ఇంకొకరు ఎవరు తోడు అని అంటే పక్కన హోమ్ మినిస్టర్, ఆయనకు కూడా నిజంగా బుద్ధి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఇద్దరు కలిసి దిశ యాప్ను కాల్ చేస్తా ఉన్న ఫోటో, దిశ చట్టాన్ని కాల్ చేస్తా ఉన్న ఫోటో. ఇంతటి దారుణంగా వీళ్ళు ప్రవర్తించిన పరిస్థితిలో, ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితి.
జగన్ గారు మీడియా సమక్షంలో మాట్లాడుతున్న వ్యాఖ్యలు నిజమేనా కాదా?
ఒకవైపు ఏమో
నిజమైతే నిజమని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని మెసేజ్లు పెట్టండి ఫ్రెండ్స్.
చేయకుండా చంద్రబాబు నాయుడు గారు మహిళా సమాజాన్ని నీరు కార్చాడు.
అక్క చెల్లెమ్మలకు ఇస్తానన్న ఏది కూడా ఇవ్వకుండా
Please like, subscribe friends. Jagan వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలు తెలియజేయండి ఫ్రెండ్స్. జగన్ మాట్లాడుతున్నారు నిజంగానే నిజమే మాట్లాడుతున్నారంటే నిజమేనని మెసేజ్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ప్రతి పిల్లాడికి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడు. బడులకు పంపించేశాడు పిల్లలకని.
కాదు అంటే కాదని మెసేజ్ రూపంలో తెలియజేయండి friends.
అధికారంలోకి వచ్చాడు, తల్లులకు పంగనామాలు పెట్టాడు, పిల్లలకు పంగనామాలు పెట్టాడు.
Please like, subscribe friends. ఇది ఎవరిని మనం కించపరిచేది కాదు, ఇబ్బంది పెట్టేది కాదు ఫ్రెండ్స్.
అంటే మాటలు చెప్పాడు.
జగన్ గారు స్వయంగా మీడియాలో మాట్లాడుతున్న మాటలే ఫ్రెండ్స్.
అధికారంలోకి వచ్చిన వెంటనే 18 ఏళ్ల కిందన ఏ తల్లైనా కూడా, 18 ఏళ్ల కిందన ఏ మనిషి అయినా కూడా, అంటే ఆ పిల్లల తల్లి ఎవరు కనపడినా కూడా నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పాడు.
ఇది మనం ఏం తప్పు చేయట్లేదు ఫ్రెండ్స్. ఇది మీడియాలో జగన్ గారు మీడియాలో మాట్లాడుతున్న మాటలే ఫ్రెండ్స్. ఇది జగన్ గారు మాట్లాడుతుంది నిజమా? నిజమైతే నిజమేనని, కాదంటే కాదని మన హాయ్ ఫ్రెండ్స్ ద్వారా మెసేజ్లు పెట్టండి సార్, పెట్టండి ఫ్రెండ్స్.
చివరికి అది మోసం చేశాడు. ఆ ఇంట్లో పెద్దమ్మలు కనపడితే, అంటే ఈ వయసులో ఉన్న పెద్దమ్మలు కనపడితే, 50 ఏళ్ళు దాటిన వయసులో ఉన్న పెద్దమ్మలు కనపడితే
స్పందించండి ఫ్రెండ్స్. జగన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలు స్పందించండి ఫ్రెండ్స్. జగన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. జగన్ నిజమే మాట్లాడుతుంటే నిజమేనని, కాదంటే కాదని ఎవరి అభిప్రాయాలు వాళ్ళు మెసేజ్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
దాన్ని మోసం చేశాడు. అన్ని రకాలుగా అక్క చెల్లెమ్మలకు చెప్పిన ప్రతి వాగ్దానం కూడా మోసంగా, అబద్ధంగా, ఒకవైపున అక్క చెల్లెమ్మల నీరు గారుస్తూ పొదుపు సంఘాలకు సున్నా వడ్డీ కింద ఏప్రిల్ మాసంలో కట్టాల్సిన సున్నా వడ్డీ సొమ్మును కూడా మా ప్రభుత్వంలో ప్రతి ఏప్రిల్లోనూ కట్టే పరిస్థితి.
జగన్ వ్యాఖ్యలు నిజమేనా?
సున్నా వడ్డీ కోసం పొదుపు సంఘాలకు అది కూడా పూర్తిగా ఎగరగొట్టేసి ఇవ్వకుండా అక్క చెల్లెమ్మలందరినీ కూడా మోసం చేసి రోడ్డున పడేసిన చంద్రబాబు అక్క చెల్లెమ్మల భద్రత విషయంలో కూడా చివరికి అదే స్థానంలోకి దిగజారిపోయి అక్క చెల్లెమ్మని రాష్ట్రంలో బతకడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితిలోకి తీసుకొచ్చాడు.
నిజమైతే నిజమేనని, కాదంటే కాదని కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది జగన్ గారు మీడియా సమక్షంలో స్వయంగా మాట్లాడుతున్న మాటలు ఫ్రెండ్స్. మరి ఎవరిని ఏమి కించపరిచేది కాదు, ఇబ్బంది పెట్టేది కాదు ఫ్రెండ్స్. జగన్ గారు మీడియా సమక్షంలో స్వయంగా మాట్లాడిన మాటలు ఫ్రెండ్స్. జగన్ గారు నిజమే మాట్లాడుతున్నారా లేక అబద్ధం మాట్లాడుతున్నారా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా ఒకటే కోరుతా ఉన్నా, ఈ జరిగిన ప్రతి ఘటనలో కూడా
నిజం మాట్లాడితే నిజమేనని పెట్టండి ఫ్రెండ్స్, కాదంటే కాదని పెట్టండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలు తెలియజేయండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో.
ప్రభుత్వం తరపు నుంచి మొట్టమొదటిగా క్షమాపణ చెప్పండి.
Please like, subscribe friends.
జరిగిన ప్రతి బాధితుల దగ్గరికి కూడా మంత్రులను పంపించి ప్రతి బాధితుడికి కూడా 10 లక్షల రూపాయలు Ex gratia డబ్బిచ్చి ఇటువంటి తప్పులు ఇంకొకసారి జరగనివ్వము అని చెప్పి లెంపలేసుకోమని చెప్పండి.
వీడియోపై మీ అభిప్రాయాలు తెలియజేయండి friends. Please like, subscribe friends.
ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేయకపోతే మాత్రం చరిత్రహీనుడవుతాడు. ఈ జరిగిన ఈ ఘటనలలో, ఈ జరిగిన ఈ ఐదు జరిగిన ఈ ఆరు ఘటనలలో, ఈ జరిగిన ఈ 6-7 ఘటనలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రతి బాధిత కుటుంబానికి చంద్రబాబు నాయుడు ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చి తోడుగా ఉంది.